బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీసీలకు రాజ్యాధికారం రావాలి, బీసీలకు ముందుకు నడవాలి, బీసీల జీవితాలలో కొత్త వెలుగులు నింపాలని ఆనాడు పోరాటం చేసి మనకు రాజకీయ పరంగా, చదువుల పరంగా ఈరోజు ఇన్ని అవకాశాలు వస్తున్నాయంటే దానికి కారణమైనటువంటి జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఈరోజు మనందరికి పండగ రోజు. రెండే రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. మన బీసీలు ఎప్పుడున్నా సరే, బీసీలు ఏ పార్టీలో ఉన్నా సరే, బీసీలు ఎక్కడున్నా సరే మాట్లాడే విధానం నేర్చుకోవాలి. బీసీలలో ప్రతి ఒక్కరూ ఒక స్పీకర్ గా తయారు కావాలని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేసుకుంటా ఉన్నా. స్పీకర్ గా తయారైతే తప్ప మన జీవితాలలో కొత్త వెలుగులు నిండవు. బీసీలకు రాజ్యాధికారం ఎప్పటికీ రాదనే విషయాన్ని మీరు అందరూ గుర్తు చేసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నా. చాకలి ఎల్లమ్మ పేరు మీద కూడా సినిమా తీయాలని చెప్పేసి మీకు నేను రజక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బీసీలంతా ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి. పోరాటం గురించి నేను మాట్లాడాల్సినంత అవసరం లేదు, చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తారు. బీసీలంతా ఒకటే ఒక విధానం నేర్చుకోవాలి, పార్టీల జెండాలు పక్కన పెట్టాలి.